శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా పంచముఖ హనుమాన్ ఆలయం వద్ద అంజనీ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు శివశంకరాచార్య ఆధ్వర్యంలో అమ్మవారికి ఉదయం అభిషేకాలు, శ్రీ లలిత సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. అనంతరం కుమారి పూజ కార్యక్రమాన్ని వేద మంత్రాలతో నిర్వహించారు. బ్రహ్మచారిణి అలంకారం సందర్భంగా చిన్న పిల్లలకు వారి తల్లిదండ్రులచే కుమారి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని యూత్ సభ్యులు నిర్వహించారు.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. మెల్లిగా అమ్మ నామాన్ని స్మరణ చేస్తూ ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి గోపిచందివ్యం సర్వదా మంగళప్రదం. కుంకుమం శోభితం దివ్యం సర్వదా మంగళప్రదం. మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. సర్వమంగళదేవత కనకదుర్గాంబికా దేవతాయే నమో నమః. కుంకుమోదక స్నానం స్నపయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. కుంకుమోదకేన స్నపయామి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్ప శ్రీ గురుభ్యో నమో నమః. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరేణం సర్వభూతానాం దామయోపక్వజే శ్రియం శ్రీర్మే భజతో లక్ష్మీర్మే నశ్యతో మనసక్కామభాగోదం వాజస్సత్యవధీమహి పశోనాగో రోమమన్నస్య మయి శ్రేష్ఠయదాం యజః. సర్వమంగళదేవతాభ్యో నమో నమః. శ్రీగంధోదక స్నానం స్నపయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీగంధోదకేన స్నపయామి. తదా ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మమావహ. పసుపు కడిగినటువంటి పసుపు తీసుకోండి. అస్యాం విందేయం విశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయేదో శ్రీర్మా దేవేర్జుషతాం. సర్వమంగళదేవతాభ్యో నమో నమః. అత హరిద్రోదక స్నానం స్నపయామి. ఇంకో తీసుకోండి. విశ్వంతో నమసా విధేమదే ఆరార్తే గోభ్య ఉదపౌరశగ్నే అక్షయత్నేరాయ సన్నమస్మే దే అస్తు. ద్రక్షాజనో అదజదేవ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం నామాగ్రసత్యకలాదేవి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం బీజాంగసత్యకలాదేవి నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఆత్మాగ్రస ఓం ఐం హ్రీం శ్రీం అం ఆం సౌః త్రైలోక్యమోచక్రాయ నమః. క్రమేణ రేఖాత్రయస్య పీతవర్ణరేఖాత్రయ సకార ప్రకృతికాష్టపోం ప్రతిహాత్రసేవితం చతురస్య ఓం ఐం హ్రీం శ్రీం అం ఆం సౌః నిదంద్రేణ నమః. అంటాదికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణే నమోస్తుతే. మెల్లిగా నిలబడి అక్కడికి వెళ్ళండి. కొంచెం జరగండి.
యొక్క అవతారంలో ఉన్నటువంటి తల్లి యథాం యాదేవేషాం సర్వతో జయ మంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందిపరస్యామో హృదయస్వామాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణే నమోస్తుతే. విశ్వమంగళదేవతాయై నమో నమః. కాళ్ళకు పెట్టండి మెల్లగా, ఏం కాదు, పట్టు, పెట్టండి. అమ్మ అక్క నీళ్ళు అట్లే ఉండిన అమ్మ. పాదాలకు పసుపు పెట్టండి, మంచిగా నిండుగా పెట్టండి అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం తస్యాం హిరణ్యో విందేయం గావశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం గ్రియం దేవీముపక్వజే ప్రేర్మా దేవేర్జుషదాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం దామియోపక్వజే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే సదాం త్వాం వృణే ఆది.